Hello friends, AI videos చేస్తున్న వాళ్ళకి 2026లో పెద్ద డౌట్ ఇదే. యూట్యూబ్ మానిటైజ్ అవుతుందా లేక డెమోనటైజ్ చేస్తుందా? 2025 జూలైలో యూట్యూబ్ తన రెపెటిషియస్ కంటెంట్ పాలసీని మార్చి ఇన్అథెంటిక్ కంటెంట్ గా అప్డేట్ చేసింది. ఇది ముఖ్యంగా లో ఎఫర్ట్, బల్క్ AI spam వీడియోస్ను టార్గెట్ చేస్తోంది. ఈ వీడియోలో ఏ AI videos సేఫ్, ఏవి డేంజర్ జోన్లో, 2000లో ఎలా సేఫ్గా మానిటైజ్ అవ్వాలి, అన్నీ క్లియర్గా చెప్తాను. 1. ఇన్అథెంటిక్ కంటెంట్ అంటే ఏమిటి? ముందు దీనిని రెపెటిషియస్ కంటెంట్ అని పిలిచేవారు. ఇప్పుడు పేరు మారింది, కానీ ఫోకస్ ఒకటే: Mass produced, template based, low effort AI content, human creativity లేకపోవడం. ఉదాహరణ: AI voiceover, stock footage, copied script, ఒకే టెంప్లేట్, రోజుకు 5-10 వీడియోలు. ఇవి ఇప్పుడు ఎక్కువగా డెమోనటైజ్డ్ అవుతున్నాయి. 2. యూట్యూబ్ ఆఫీషియల్ స్టేట్మెంట్ ఏమంటుంది? యూట్యూబ్ అధికారికంగా ఇలా చెప్పింది: "We welcome creators using AI tools to enhance their storytelling, and channels that use AI in their content remain eligible to monetize." అంటే AI వాడొచ్చు, కానీ కంటెంట్ ఒరిజినల్, ఆథెంటిక్ ఉండాలి. 3. ఏ AI videos మానిటైజ్ అవుతాయి? Safe zone: AI image video tools, Midjourney, Runway, Sora వంటి ఉపయోగించి యూనిక్ స్టోరీ టెల్లింగ్. మీ స్వంత script, AI voiceover, deep editing, documentary style faceless channels, research based top 10 videos, copied కాకుండా. నిఘావాడి క్రియేటివ్ కంట్రోల్ మీరు తీసుకోవడం. కీ పాయింట్: AI టూల్ మాత్రమే, క్రియేటర్ మీరు. 4. ఏవి రిస్క్ జోన్? 100% ఆటోమేటెడ్ వీడియోస్, ఒకేలో bulk uploads, clickbait titles, no real value, AI script, AI voice, stock footage మాత్రమే, పర్సనల్ టచ్ లేకపోవడం. ఇవి AI స్లాప్ గా క్లాసిఫై అవుతున్నాయి. 5. 2000లో సేఫ్ మానిటైజేషన్ టిప్స్. 1. డిస్క్లోజర్ చేయండి. రియలిస్టిక్ AI విజువల్స్ ఉంటే altered or synthetic content label పెట్టాలి. 2. ఒరిజినల్ వాల్యూ ఇవ్వండి. Commentary, humour, analysis, education, personal insights. 3. Human touch ఉండాలి. మీ స్టైల్, మీ ఎడిటింగ్ ప్యాటర్న్, మీ రీసెర్చ్. 4. Quality quantity. రోజుకి 10 వీడియోలు కాదు, వారానికి 1-3 హై క్వాలిటీ వీడియోస్. 5. Niche selection.
కాంపిటీషన్ తక్కువ, ఆడియన్స్ ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ ఎంచుకోండి. ఉదా: Specific history stories, tech explanations, mythology breakdown, finance explainers. Final verdict: AI videos ban కాలేదు. లో ఎఫర్ట్ స్పామ్ కంటెంట్ మాత్రమే టార్గెట్ అవుతోంది. గా ఏఐ వాడితే 2026లో కూడా భారీగా ఎర్న్ చేయొచ్చు. ఏఐ ఒక ఆపర్చునిటీ, కానీ షార్ట్ కట్ కాదు. మీరు ఏ రకమైన AI videos చేస్తున్నారో కామెంట్లో చెప్పండి. నేను మీ ఛానల్కి స్పెసిఫిక్ మానిటైజేషన్ స్ట్రాటజీ చెప్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని యూట్యూబ్ గ్రోత్ అప్డేట్స్ కోసం.